హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back మన ఛానల్. రోట్లో వేసి దంచినట్టే వస్తుందండి గోంగూర చట్నీ టేస్టు. ఆ టేస్ట్ వచ్చేటట్టు చేసి చూపిస్తానండి, మీకు తయారీ విధానం చూపిస్తాను. రోట్లో వేసిన గోంగూర చట్నీ ఆ టేస్టే వేరు కదా, చూపిస్తానండి.
గోంగూర పచ్చడికి కావాల్సినవి అండి మిరపకాయలు, ఎండు మిరపకాయలు అండి. ఇవి ఒక ఇరవై తీసుకున్నాను. పెద్ద ఒక రెండు కట్టల గోంగూర అండి ఒలిసి పెట్టుకున్నాను. కొంచెం కాడలు వచ్చేటట్టు ఒలిసి పెట్టుకున్నాను. రెండు కట్టలు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కావాల్సినవండి. మెంతులు, జీలకర్ర, ఈ రెండు ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ధనియాలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నానండి. ముందు ఈ ఎండుమిరపకాయలు ఇవి వేయించుకుందాము. ఇంగవ కంపల్సరీగా ఇంగవ కావాలండి గోంగూర చట్నీకి, ఇంగ వేస్తే బాగుంటుంది. స్టవ్ మీద బాండలు పెట్టేసుకోనండి. ఎండుమిరపకాయలు ఇట మధ్యలోకి ఇట తుంపేసుకోవాలి, ఇరగదీసేసుకోవాలి. చూడండి, ఇదిగో కొంచెం ఆయిల్ వేసాను. చూడండి, ఆయిల్ వేసి కొంచెం అట్ట కలిపేసుకొని మెంతులు మనం ఇప్పుడే వేసేయాలండి. మెంతుల వరకే ఇప్పుడు వేసుకోవాలి. మెంతులు చూసారా, ఈ కలర్ వచ్చిన తర్వాత ఈ కలర్ రావాలి మెంతులు, అప్పుడే చట్నీ మంచి రుచి వస్తుందండి. ఇంకా మిగతాయి జీలకర్ర, ధనియాలు ఇప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకొని మాడిపోకుండా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేశాను. ఇందులో ఉంచకుండా ఈ పక్క ప్లేట్లోకి తీసుకుందామండి. మళ్ళీ కలర్ మారిపోతాయి, మాడిపోతాయి దీంట్లో ఉంటే. ఇవి గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి. అదే బాండల్లో ఇప్పుడు గోంగూర వేసుకుందాము. ఇప్పుడు ఈ గోంగూర రెండు సార్లు కడిగానండి, నీళ్లు పోసి మళ్ళీ మంచి నీళ్ళు పోసాను ఇంకొకసారి. ఈ నీళ్ళలో నుంచి గోంగూర తీసి వేసుకోవాలి. ఎక్కువ పిండేయకుండా నీళ్ళతో పాటే వేసేసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ చూసారా, ఆయిల్ వేసి అటు తీసి ఇటు కలిపి తిప్పుకోవాలి. చూసారండి, మెత్తగా ఉడికిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాలు ఇట్నే ఉడికించుకోవాలి. చూసారు, ఇటు తిప్పుతూ ఉంటే మెత్తగా ఉడికిపోయింది. ఈజీగా అయిపోయిందండి ఎట్టయితే ఈ చట్నీ. మనం రోట్లో వేసి దంచి రోలు కడిగి ఇదంతా చేయకుండా రోట్లో వేసి దంచినట్టే వస్తుందండి. ఇట్ట కనుక వేసుకుంటే రోట్లో దంచిన దానికంటే ఇంకా బాగా టేస్టీగా వస్తుంది. ఇది ఉడుకుతుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి మిరపకాయలు మిక్సీ పట్టుకుందాము.
దీంట్లోనే కళ్ళుప్పు వేసేస్తున్నాను. గోంగూర చట్నీ కదండి, కొంచెం ఉప్పు ఎక్కువే పట్టుద్ది. కళ్ళుప్పు వేస్తున్నాను చూడండి. మెత్తగా మిక్సీ పట్టామండి, మెత్తగా పట్టుకున్నాము. ఈ కారం అంతా పడితే పట్టుద్ది, లేకుంటే గోంగూర పులుపుని బట్టి పట్టుద్దండి. ఇటు బట్టి పెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు కావాల్సినంత వేసుకొని గోంగూర చట్నీలో మిగతా అదేది ఒక డబ్బాలైనా ఒక గిన్నెలైనా ఒక బాక్స్లో పోసి పెట్టుకున్నామంటే ఎప్పుడు గోంగూర చట్నీ చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి ఇది. ఇంక రెండోసారి మనం ఈసారి గోంగూర చట్నీ చేసుకున్నప్పుడు ఒట్టి గోంగూర కడిగి బాండీల్లో వేసుకుని ఉడకబెట్టుకుంటే సరిపోద్ది. దీంట్లో సగమే పట్టుద్దండి ఆ గోంగూర చట్నీకి. ఆ కారం చేసి పెట్టుకుని ఉంటే ఇట్లా వేసుకుంటే ఈజీగా, చాలా ఈజీగా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుందండి. కారం చూడండి, ఒక రెండున్నర స్పూనే వేస్తున్నానండి. చూసి కావాల్సింటే మళ్ళీ వేసుకుందాము. ఇది ఇంకొకసారి చట్నీకి కూడా సరిపోద్ది చేసింది. ఇది ఒక ఘాటు చేసాలో పెట్టుకుందాము. ఇంక ఇది కలిపేసుకోవటమేను. చట్నీకి తాలింపు పెట్టుకుందామండి.
ఒకటిన్నర వేసాను ఆయిల్, సరిపోద్ది. తాలింపు కాయలు చేసుకోనండి. ఇవి రెండు ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అండి. ఇవి ఒక్కొక్క అర స్పూన్ లెక్కన తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లిపాయలు ఒక నాలుగండి, కరివేపాకు రెమ్మలు. గోంగూర పచ్చడికి కంపల్సరిగా ఇంగవ, ఈ ఇంగ వేస్తేనే ఇది మంచి టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఈ గోంగూర చట్నీలో ఈ తాలింపు వేసుకొని కలిపేసుకోవటం. ఈ గోంగూర చట్నీ అయిపోయిందండి. మిగతా ఉన్న కారం ఇదిగో గాజు సీసాలో తీసి పెట్టా. ఈసారి మనం గోంగూర ఒలిసి బాండలు వేసుకొని ఇది వేసి కలుపుకొని తాలింపు వేసుకోవటమే ఈ కారం. అన్నీ మన ఛానల్స్లో హెల్దీ రెసిపీస్ ఉంటాయండి, ఈజీగా చేసుకునేటట్టు, పాతకాలపు రెసిపీలే ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తానండి, హెల్దీగా టేస్టీగా ఉండేటట్టు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి.